Hello, welcome to మా ఇంటి రుచులు ఓన్లీ vegetarian. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు, అడ్వాన్స్ హ్యాపీ దీపావళి. ఈ దీపావళికి సింపుల్గా టేస్టీగా ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, బెల్లం జిలేబీ. ఈ బెల్లం జిలేబీ అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ జిలేబీని ప్రిపేర్ చేసుకుంటే కనుక ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఇవి మనకు సాఫ్ట్గా కాకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పాకాన్ని కూడా చక్కగా పీల్చుకుని చాలా జ్యూసీ జ్యూసీగా ఈ బెల్లం జిలేబీ అన్నది ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ బెల్లం జిలేబీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పు వరకు మైదాను వేసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పు కొలతతో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి. ముందుగా మైదా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల జిలేబీ క్రిస్పీగా వస్తుంది. అలాగే మంచి కలర్ కోసం నేను ఇలా కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ ఉండలు ఏమీ లేకుండా సాఫ్ట్గా ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. ఇలా విస్కర్తో అయితే కనుక మనకు ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది ఈ పిండి మిశ్రమం. అలాగే వాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల ఈ జిలేబీ మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెరుగు కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడా ఉండలేమీ లేకుండా సో స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అన్నది మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ అలా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు పిండి బాగా నాని జిలేబీ అన్నది బాగా వస్తుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక అరగంట అయిన తర్వాత మనం ఒక కడాయి తీసుకుని స్టవ్ పై పెట్టుకుని ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్పుతో ఒక రెండు లేదా రెండున్నర కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతటినీ కూడా బాగా కరిగించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇది పాకం ఏమీ రానవసరం లేదు. గులాబ్ జామ్ పాకం కన్నా కొద్దిగా ఎక్కువ, అలాగే తీగ పాకానికన్నా కొద్దిగా తక్కువగా వస్తే మనకు జిలేబీ పాకాన్ని బాగా పీల్చుకుంటుంది. మరీ పల్చగా ఉన్నా కూడా మనకు పాకం సరిగా పీల్చుకోదు. అలాగే ఈ పాకం చిక్కగా ఉన్నా కూడా కూడా సరిగ్గా పీల్చుకోదు. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉన్నాయనుకుంటే కనుక ఒకసారి బెల్లం పాకాన్ని వడగట్టుకుని తర్వాత ఇలా మరుగుతున్న ఈ బెల్లం పాకంలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. మనకు పాకం చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా మనం పాకం కొద్దిగా పట్టుకుని చూస్తే తెలుస్తుంది. లైట్గా జిగురుగా అనిపిస్తే సరిపోతుంది, తీగ రానవసరం లేదు. ఇలా జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ బెల్లం పాకం అన్నది క్రిస్టలైజేషన్ అవ్వకుండా ఇందులోకి ఒక అరబద్ద వరకు నిమ్మరసాన్ని ఇలా రసం పిండుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇది వేడిగా ఉంటేనే మనకు బెల్లం పాకం బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఇలా వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. జిలేబీలు వేసుకున్నప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న కడాయి అయితే మనకు జిలేబీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మైదా పిండిలో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని ఆ వంట సోడా పైన వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కొద్దిగా నిమ్మరసాన్ని పిండితే కనుక సోడా పొంగుతుంది. అప్పుడు ఈ పిండిలోకి బాగా కలుపుకుంటే కనుక ఎయిర్ గ్యాప్స్ వచ్చి పిండి మనకు జిలేబీ గుల్లగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ వంట సోడాని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కవర్ కానీ సాస్ బాటిల్ కానీ మీ దగ్గర ఏదంటే అది, లేదంటే పాల ప్యాకెట్నైనా కూడా తీసుకోవచ్చు. అది తీసుకుని అందులోకి ఈ పిండిని అంతటినీ కూడా వేసుకోవాలి. నేనైతే నార్మల్ కవర్నే తీసుకున్నాను. ఇలా అంచులు సమానంగా ఉన్న కవర్ అయితే కనుక జిలేబీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక టైట్గా ఉన్న క్లిప్ కానీ లేదంటే ఇలా రబ్బర్తో కానీ ఇలా అంతా టైట్ చేసేసుకోవాలి. ఇలా అంతా టైట్ చేసేసుకున్న తర్వాత చివరన కొద్దిగా కట్ చేసుకోవాలి. చాలా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ముందు కట్ చేసుకున్నది కొద్దిగా లావుగా అయ్యింది, తర్వాత మరలా కట్ చేసుకుంటే సన్నగా వచ్చింది. మీరు హోల్ని కట్ చేసుకున్న దాన్ని బట్టి జిలేబీ సైజ్ అన్నది వస్తుంది. అలాగే ఆయిల్ కూడా మరీ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా జిలేబీల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్ బాగా హీట్గా ఉంటే కనుక పాక్కుపోయినట్టు వచ్చేస్తాయి జిలేబీ. అదే ఆయిల్ బాగా హీట్ లేకపోతే కనుక మనకి ఇలా పొంగుతూ రావు, గట్టిగా సాఫ్ట్గా అలా వచ్చేస్తాయి. ఇలా మనకు ఆయిల్ అన్నది పర్ఫెక్ట్ హీట్తో ఉంటే కనుక మనకు జిలేబీ చక్కగా వచ్చేస్తాయి. ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం తీసేసుకోవాలి. ఇవన్నీ జిలేబీలను తీసేసుకుని వేడిగా ఉన్న పాకంలోకి వేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ కింద కూడా మరలా జిలేబీని వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పెట్టుకున్న హోలు నాకు సన్నగా వచ్చింది. ఇలా వేసుకుంటే జిలేబీలు కూడా చక్కగా వచ్చాయి. అందుకని మనం పెట్టుకున్న హోల్ని బట్టి మనకు జిలేబీ సైజ్ అన్నది వస్తుంది. ముందు నేను కొంచెం పెద్దగా పెట్టేసుకున్నాను, అందుకని లావుగా వచ్చే జిలేబీ. తర్వాత ఇలా సన్నగా పెట్టుకుంటే కనుక పర్ఫెక్ట్ సైజు స్ట్రక్చర్లో జిలేబీలు వచ్చాయి.
ఇప్పుడు ఇలా పిండిని అంతటినీ కూడా జిలేబీలా వేసేసుకుని పాకంలోకి వేసేసుకుని డిప్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం జిలేబీలు రెడీ అయిపోతాయి మనకి. దీపావళికి కానీ ఏదైనా సరదాగా చేసుకోవాలన్నప్పుడు కూడా ఇలా మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలోకి వేసేసుకోవాలి. ఒకవేళ పాకం బాగా చల్లారిపోయి ఉంటే కనుక కొద్దిగా వేడి చేసుకుని అప్పుడు వేసుకోండి. అదే చల్లారిపోయిన పాకంలో అయితే కనుక జిలేబీలు పాకాన్ని పీల్చుకోవు. ఒక టెన్ సెకండ్స్ ఈ పాకంలో ఈ జిలేబీల్ని ఉంచేసుకుని తర్వాత మనం వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో అన్ని జిలేబీల్ని కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఈ జిలేబీలను అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా మనకు నెక్స్ట్ బ్యాచ్కి ఒకవేళ పాకం చల్లారిపోయినా కూడా కొద్దిగా వేడి చేసుకోవాలి. అదే పాకం చిక్కగా అయిపోతే కనుక మరి కొద్దిగా వాటర్ వేసుకుని మరిగించుకుని అప్పుడు ఈ జిలేబీల్ని వేసుకోవాలి. మనకు పాకం చక్కగా పీల్చుకుంటుంది. ఈ విధంగా అన్ని జిలేబీల్ని వేసేసుకుని పాకంలో డిప్ చేసేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బెల్లం జిలేబీల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ వీటిని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కొద్దిగా చాప్ చేసుకున్న పిస్తాను గార్నిష్గా వేసుకుంటే సరిపోతుంది. మీకు చూపిస్తున్నాను పాకం కూడా లోపలి వరకు ఎలా పీల్చుకున్నదే అన్నది. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చాయి. చూడండి, పాకాన్ని చక్కగా పీల్చుకున్నాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.